మురళీ నాయక్ అంతిమయాత్రలో kalyanram. Kalyanram గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. సినిమా హీరోగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కుని క్రియేట్ చేసుకున్నాడు. ఇక రీసెంట్గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో అందరినీ కూడా ఎంతగానో అదరగొట్టేశాడు, రికార్డుల మోత మోగించేశాడు. వైజయంతి మూవీతో ఆయన మాత్రం ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. అయితే ఇప్పుడు అలాంటి కళ్యాణ్ రామ్ గారు మురళీ నాయక్ యొక్క మరణ వార్త విని ఎంతగానో దిగ్భ్రాంతికి గురైపోయారట. మురళీ నాయక్ గారు ఇలా వీర మరణం పొందారని తెలుసుకొని గర్వంగా ఉన్నప్పటికీ వారి కుటుంబంలో జరుగుతున్నటువంటి ఘోషణలు విని ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. ఇక మురళీ నాయక్ గురించి తెలిసిందే కదా, వీర జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందాడు. పాకిస్తాన్ అలాగే భారత్కి సంబంధించి ఉగ్రదాడుల నేపథ్యంలో ఆయన మరణించాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి కళ్యాణ్ రామ్ వెంటనే మురళీ నాయక్ యొక్క అంతిమ యాత్రకి పాల్గొన్నారు. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే కళ్యాణ్ రామ్ గారు మాట్లాడుతూ ఈ అంతిమ యాత్రలో పాల్గొనడం చాలా చాలా గర్వంగా అనిపిస్తోంది. ఈయన లాంటి ఒక అద్భుతమైన జవాన్లు ఉన్నారు కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఈ దేశంలో ప్రశాంతంగా నిద్రపోతున్నాం. ఈయన యొక్క వీర మరణానికి మరీ మరీ జోహార్లు చెప్తున్నాను అంటూ కళ్యాణ్ రామ్ గారు చెప్పుకువచ్చారట. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.